నేను చాలా ఇళ్లల్లో విజిటింగ్కి వెళ్ళినప్పుడు నాకు కనబడే మెట్ల విషయంలో జరిగే వాస్తుపరమైన తప్పిదాలు ఎలా ఉంటాయి అంటే, మెట్లకు ఎలివేషన్ బీమ్ ఇస్తారు. ఎలివేషన్ ఏం చేస్తారంటే గ్రౌండ్ నుంచి ఇస్తారండి. గ్రౌండ్ మెట్లకు కింది నుంచి గ్రౌండ్ నుంచి ఎలివేషన్ వాల్ ఎప్పుడైతే ఇస్తారో ఆ ఏరియా పెరిగినట్టు అండి. ఇగో ఇట్లా వాల్ ఇచ్చేస్తారు ఇక్కడ నుంచి మెట్ల కింది నుంచి, మెట్ల పక్కన కింది నుంచి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి. అప్పుడు ఆ ఏరియా తూర్పాగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోతుంది స్వామి. అలా ఇవ్వకూడదు. ఎలా ఇవ్వాలి అంటే ఇప్పుడు కడుతున్న మోడర్న్ ఇళ్లలో కూడా అలాగే కడుతున్నారు స్వామి. ఎలా ఇవ్వాలి అని అంటే ఇదంతా స్లాబ్ అనుకుందాం, ఇదంతా స్లాబు, ఇక్కడ వరకు మెట్లు వచ్చేసాయి కదా. సో ఎప్పుడైతే ఇక్కడ తూర్పు దిక్కు ఈ బీమ్ ఉందో ఈ బీమ్ కంటిన్యూయేషన్లో వెళ్ళాలండి. ఇలా కంటిన్యూయేషన్లో వెళ్ళేసి ఇలా పోయినప్పుడు దీన్ని ఎల్ షేప్ బీమ్ అంటాం. అంటే ఇది ఎలివేషన్ బీమ్. ఇదే ఎలి దీని మీదనే వాల్ వస్తుంది. ఎలివేషన్ వాల్ ఈ బీమ్ మీదనే వస్తుంది. సుమారు ఇది ఆరు ఇంచుల వెడల్పు ఉండే అవకాశం ఉంటుందండి. అప్పుడు మాత్రమే దీని మీద వాల్ ఆగుతుంది, హైట్ తీసుకుంటుంది, పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది నాలుగు ఇంచులే పెడతారు, నాలుగు ఇంచులకు సపోర్ట్ చేయదండి. సో సిక్స్ ఇంచెస్ అంటే అందుకే ఏం చెప్తాము అంటే మెట్లు అనగానే ఆరు ఫీట్ల ఆరు ఇంచులు అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఇది మూడు ఫీట్లు, ఇది మూడు ఫీట్లు, ఇది ఆరు ఇంచుల బీమ్ అనమాట. కొంతమంది ఇది పెట్టారు, మీరు జాగ్రత్తగా గమనించుకోండి. కొందరు ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఇది చూస్తే బీమే కనపడదు, అక్కడ కింది నుంచి వాల్ పెట్టేస్తాడు, అదే డిజైన్ అండి అందరు కడుతున్నారంటారు. దానివల్ల తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఈ పాయింట్ చాలా ముఖ్యమైనది. ఇక్కడ కూడా అంతే అండి. ఉత్తర వాయువ్యంకి వచ్చిన మెట్లు ఇక్కడికి వచ్చాయండి. ఇదంతా స్లాబ్ కదా, ఈ స్లాబ్కి వచ్చే ఈ బీమ్ ఉంది చూడండి, దీని కంటిన్యూయేషన్ తీసుకెళ్ళి ఇలా తీసుకురావాలి. ఇది ఎల్ షేప్ బీమ్ అనమాట. సో ఇది ఎలివేషన్, దీని మీద మాత్రమే మనం వాల్ నిర్మించాలి, దాన్ని ఎలివేషన్ వాల్ అంటాం. లేదా ఏం చేస్తారు కొంతమంది మెట్ల పక్క నుంచి ఇలా, అప్పుడు దానివల్ల ఉత్తరవాయం పెరిగిపోతుందండి, ఉత్తరవాయ దోషం ఏర్పడుతుంది. అందుకే ఏం చెప్తున్నానంటే ఎల్ షేప్ బీమ్ అని అంటే ఇది ఎలివేషన్ వాల్ అనమాట. లేకుంటే దీన్ని వాస్తు బీమ్ అని కూడా చెప్తూ ఉంటారు స్వామి. మీరు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మీ మేస్త్రి ఇది పెడుతున్నాడా లేదా, సింపుల్ లాజిక్ అనమాట. ఏం చెప్పుకోండి అంటే మాకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే ఎలివేషన్ రావాలని చెప్పినప్పుడు ఆయన బీమ్ పెట్టేస్తాడు. లేదు అనుకుంటే ఏం చేస్తారంటే కింది నుంచి పెడతారు. కింది ఇప్పుడు గ్రౌండ్ నుంచి పెట్టేసరికి దానికి తూర్పాగ్నేయం ఇటు పెరుగుతుంది, ఉత్తరవాయం ఇటు పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇక్కడ కూడా అదే చేస్తారు, కింది నుంచి పెడతారు వాళ్ళు. ఇది పడమర అనుకోండి, పడమర నైరుతి మెట్లు కింది నుంచి పెట్టేసరికి పడమర నైరుతి పెరిగిపోతూ ఉంటుంది స్వామి. అది కూడా తప్పే. అందుకే ఏం చెప్తున్నానంటే మీకు ఇక్కడ ఎల్ షేప్ బీమ్ అనేది గుర్తుంచుకోండి. ఎప్పుడైతే ఎల్ షేప్ బీమ్ అంటే ఇది వాస్తు బీమ్. సో ఎలివేషన్ కట్టడానికి బీమ్ ఉపయోగపడుతుంది. మీరు ఈ తప్పిదం జరగకుండా చూసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.